కొత్త సినిమాలకి రివ్యూలు రాసి నెగిటివ్గా ట్రెండ్ చేసి దాన్ని వైరల్ చేసే ఎదవరి జాకొడుకులకి చెప్తున్నా, మీకు దమ్ముంటే రివ్యూలు రాసి సినిమాలో లోపాలు బయటికి చెప్పేటట్లయితే మీరు కూడా సినిమా తీయండి, కరెక్ట్గా తీయండి సినిమా, సినిమా హిట్ సినిమా తీయండి, అప్పుడు చూద్దాం. ఈ రివ్యూలు రాసే జర్నలిస్టులు సినిమాలే చూడరు. వాళ్లకు హీరోయిన్లు, హీరోలు, డైరెక్టర్లు వీళ్ళు ఏం చెప్తారు, వాళ్ళు ఎక్కడ మిస్టేక్ మాట్లాడతారు అవి హైలైట్ చేయాలి, ఇదే పని వాళ్ళకి. ఒళ్ళు బలిసింది. మిస్టర్ బచ్చన్ సినిమా ఆడలేదు, బాగలేదు, బాగలేదని ఊరందరికీ చెప్పాల్సిన అవసరం ఏంటి? మీ అమ్మ ఓ రోజు ఒకేలాగా వంట చేస్తుందా? నీ పిల్లం ఒకే టేస్ట్ తోటి వంట చేస్తుందా? మీ ఊర్లో రోడ్లు వేసిన ఎమ్మెల్యే ఉంటాడు, కాంట్రాక్టర్ ఉంటాడు, వాడు బాగా వేయట్లేదు ఊరందరూ చెప్తావా? చెప్పే దమ్ముందా? ఉత్సా వాడు మనుషులు పెట్టి కొట్టిస్తాడు. హరీష్ శంకర్ చేయడు ఆ పని. డబుల్ ఇస్మార్ట్ సినిమా పోయిందని నానా డబ్బా కొడుతున్నారు. ఇప్పుడు హోటల్లో టీ తాగుతాం, టీ బాగలేదు కాబట్టి ఊరందరికి చెప్తామా పోయి? నీకెందుకు? నువ్వు వేరే హోటల్కి వెళ్ళి టీ తాగుతావు, ఓ రెస్టారెంట్లో భోంచేస్తావు, పప్పులో ఉప్పు తక్కువైంది, కర్రీలో ఇది తక్కువైంది, బొచ్చు తక్కువైంది అని చెప్తావా? వాడికి నచ్చింది వాడు చేశాడు, నీకు అక్కడ నచ్చకపోతే వేరే రెస్టారెంట్కి వెళ్ళి తిని సావాలి, అంతేగాని ఎర్రి ముచ్చట్లు కాదు. ఇంత ఆవేశంగా ఎందుకు చెప్తున్నానంటే, ఒక సినిమా మీద ఆధారపడి రెండు వందల మంది పనిచేస్తారు. మీరు ఇచ్చే లతకూరు రివ్యూల వల్ల ఆ రెండు వందల మందికి తర్వాత అవకాశాలు ఉండవు. ఎందుకంటే ఈ సినిమాకి వెళ్ళరు, తక్కువగా వెళ్తారు. మీరు ఇచ్చే లడ్డూల రివ్యూల వల్ల సినిమా చూడాలి అని అనుకున్నాడు కూడా సినిమాకు వెళ్ళడు. కాబట్టి సినిమా నష్టాలు వస్తాయి, ప్రొడ్యూసర్కి లాస్ వస్తుంది. లాస్ రావడం వల్ల వాడు నెక్స్ట్ సినిమా చేయడు. ఆ ప్రొడ్యూసర్ నమ్ముకున్న లైట్ మ్యాను, కెమెరామ్యాను, ఇంకా ఎవరైతే స్టాఫ్ ఉంటారో ఆర్ట్ డిపార్ట్మెంటు, వీళ్ళందరికీ పని దొరకదు. పని దొరక్క అప్పులు చేస్తారు. ఆ పాపం అంతా ఈ రివ్యూలు రాసే రాకుడుకులకే తగులుకుంటుంది, పురుగులు పడిపోతారు. ఎగ్జాంపుల్కి మీ ఊర్లో ఒకడు రోడ్డు వేశాడు, ఒకడు స్ట్రీట్ లైట్స్ వేశాడు, లైట్లు పడట్లేదు, తిడతావా వాళ్ళని? విమర్శిస్తావా? మీ ఎమ్మెల్యేలు ఎంపీలు కరెక్ట్గా పనిచేస్తున్నారా? వాళ్ళ గురించి కూడా ఇలాగ రివ్యూలు ఇస్తావా? ఇవ్వరు. ఎందుకంటే ఉత్స వాళ్ళు నీ ముఖం మీద, నీ పెళ్ళాన్ని, నీ అమ్మని అందరికీ ఉత్స వస్తారు. సినిమా వాళ్ళు ఏమి చేయరు, ఇలాంటివి మూసుకొని ఉంటారు. మళ్ళీ చెప్తున్నాను, ఒక సినిమా మీద ఆధారపడి రెండు వందల మంది, కనీసం ఎంత చిన్న సినిమా అయినా యాభై నుంచి వంద మంది వరకు అటెండర్లు, ఆఫీస్ బాయ్లు, ఎంతోమంది లైట్మెన్లు ఆధారపడి ఉంటారు. ఈ జ జ జ కొడుకులు ఇచ్చే రివ్యూల వల్ల సినిమా ఆడకపోతే వీళ్ళందరూ అడుక్కు తింటారు. Thank you so much విన్నందుకు, చూసినందుకు.